నాగర్ కర్నూలు పట్టణంలోని రామాలయ ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా ఏర్పాటు చేసిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే దంపతులు డాక్టర్ కూచుకుళ్ల సరితా రాజేష్ రెడ్డి హాజరై భక్తి శ్రద్ధలతో స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగర్ కర్నూలు నియోజకవర్గం ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని, అలాగే నియోజకవర్గంలో రానున్న వర్షాకాలంలో సకాలంలో వర్షాలు పడి యావత్ రైతాంగం పాడి పంటల దిగుబడి చెంది రైతులు దినదిన అభివృద్ధి చెందేలా ఆ సీతారామచంద్రుల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమం మరియు భక్తులకు ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన సౌకర్యాలను ఎమ్మెల్యే దంపతులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో భక్తులు ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా ఏర్పాటు చేసిన సౌకర్యాలను చూసి మున్నూరు కాపు కమిటీ సభ్యులను మరియు ఆలయ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే దంపతులు అభినందించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు, మాజీ ఎంపీటీసీ నరసింహారెడ్డి మరియు వివిధ మాజీ కౌన్సిలర్స్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ.
పిల్లలు వాళ్ళు జరగండి అమ్మా.
యజ్ఞోపవీతధారణం
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సర్వం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. జగదారముహూర్తస్తు ముహూర్తో అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.